ప్రస్తుతం ప్రతి నటుడు పాన్ ఇండియా ఇమేజ్ కోసం కష్టపడుతున్నారు. గతంలో రీజనల్ స్టార్ ఇమేజ్కే ఫిక్స్ అయిన తారలు కూడా ఇప్పుడు బార్డర్ క్రాస్ చేసి బిగ్ మార్కెట్ మీద ఫోకస్ చేస్తున్నారు. అదర్ లాంగ్వేజెస్లో తమ ఇమేజ్ని బిల్డ్ చేసుకుంటున్నారు. రీసెంట్ టైమ్స్లో ఈ లిస్ట్లో చేరుతున్న హీరోల సంఖ్య గట్టిగానే కనిపిస్తోంది.
తెలుగు సినిమా ఇప్పుడు గ్లోబల్ రేంజ్ లో సౌండ్ చేస్తోంది. అందుకే ఇప్పుడు అదర్ లాంగ్వేజ్ స్టార్స్ అంతా మన మార్కెట్ మీద దృష్టి పెట్టారు. Dulquer Salmaan, Dhanush, పృథ్వీరాజ్ సుకుమారన్ లాంటి వాళ్లు రెగ్యులర్ గా మన సినిమాలతో టచ్ లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. మహానటి సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన దుల్కర్ సీతారామంతో మన ఆడియన్స్ కు మరింత దగ్గరయ్యారు. ఇప్పుడు తెలుగు దర్శకుడితో లక్కీ భాస్కర్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత కూడా మరోసారి టాలీవుడ్ డైరెక్టర్స్ కు ఛాన్స్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారు దుల్కర్. పవన్ సాదినేని దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు ఈ మలయాళ హీరో. ధనుష్ కూడా టాలీవుడ్ తో టచ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆల్రెడీ డబ్బింగ్ సినిమాలతో తెలుగు రాష్ట్రాల్లో మంచి మార్కెట్ క్రియేట్ చేసుకున్నారు ధనుష్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Recent గా తెలుగు డైరెక్టర్ తో చేసిన సర్ సూపర్ హిట్ అయింది. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న కుబేరా కూడా టాలీవుడ్ డైరెక్టర్స్ తోనే చేస్తున్నారు. ఇలా వరుసగా తెలుగు దర్శకులతో సినిమాలు చేస్తూ మన మార్కెట్లో పట్టు కోసం ప్రయత్నిస్తున్నారు. యంగ్ హీరోలు మాత్రమే కాదు, సీనియర్లు కూడా టాలీవుడ్ మీద గట్టిగానే దృష్టి పెట్టారు. మమ్ముట్టి, మోహన్ లాల్ లాంటి లెజెండ్స్ తెలుగులో రెగ్యులర్ గా సినిమాలు చేస్తున్నారు. తాజాగా ఈ లిస్ట్లో చేరేందుకు రెడీ అవుతున్నారు అజిత్. ఇన్నాళ్లు తెలుగులో డబ్బింగ్ మార్కెట్ గురించి కూడా ఆలోచించని తల ఇప్పుడు తెలుగులో స్ట్రైట్ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు.